హాయ్ అండి, ఇదైతే లంచ్ తర్వాత మళ్ళీ కోసం మీటింగ్ పెట్టిర్రు. మళ్ళీ తర్వాత ఏం చేసినారంటే ఫన్నీ గేమ్స్ ఒక 4 గేమ్స్ పెట్టిర్రు. యాక్చువల్లీ మేము లంచ్కి ముందు మీటింగ్లో కానీ లంచ్ తర్వాత మీటింగ్లో కానీ అసలు ఏం చెప్పిర్రు ఏం కథ అనేది మేమైతే ఒక ఫుల్ వీడియో తీసినాం అనమాట. ఆ వీడియోలో అయితే ఫుల్ ఎక్స్ప్లెయిన్ చేస్తాము. ఇంకోటి ఏంటంటే మన యూట్యూబర్స్ కదా చాలా ఉపయోగపడతాయి ఇవన్నీ టిప్స్, ఇంకొన్ని కొన్ని చెప్పిన అనమాట. గేమ్స్ అయితే స్టార్ట్ అయినాయి. ఈ యూట్యూబ్ అనే సింబల్ ఉంది కదా, అది మనం రిటర్న్ చేస్తే ఆ వెనకాల ఏ యాక్టివిటీ ఉందో అది మనం చేస్తే ఆ గేమ్ అయితే కంప్లీట్ అయిపోతుంది. ఆ తర్వాత మనకు స్టాంప్ అనేది వేస్తారు. ఇద్దరము మేము ఇట్లా రిటర్న్ చేసేసినాము, ఇద్దరికి సేమ్ డ్యాన్స్ వచ్చేసింది. ఇక తర్వాత చేసినాము, మాకు ఒక స్టాంప్ అయితే వచ్చేసింది. నెక్స్ట్ ఇదైతే 3 ఇట్లా కొట్టాలి మనము, అందులో ఏదన్నా ఒకటి మనకు స్టాంప్ ఆడ యాక్టివిటీ మీద పడితే మనం సక్సెస్ అయినట్టు, లేదంటే లేదు. నాదైతే పడ్డది, నాది మళ్ళీ స్టాంప్ కూడా వేసుకున్నా, యాక్టివిటీ కూడా చేసేసిన. ఇక బావకైతే 3 చేసిన కానీ ఒక్కటి కూడా పడలేదు పాపం. కానీ మేము పోయే ముందు ఎంత టెన్షన్ పడ్డామో, ఎందుకంటే వేరే వేరే లాంగ్వేజ్ వాళ్ళు వస్తారు, ఆడ ఎట్లనో ఏం కథ అన్నాం కదా. అలాంటి అసలు ఏం తేడా లేదండి, అందరం కలిసి చేసినామండి. ఒకరికొకరు హెల్ప్ చేసుకున్నాం, వీడియోలు తీసుకుంటా కావచ్చు, లేదంటే మాట్లాడుకుంటప్పుడు కావచ్చు, ఒకరికొకరు హెల్ప్ ఇట్లా చేసుకున్నాం. మస్తు అనిపించింది నాకు అసలు. లాంగ్వేజ్ కానీ వేరే నుంచి వచ్చిన అసలు ఏం లేకుండా మస్తు అనిపించింది, నిజంగా చెప్తున్నాను మళ్ళీ మళ్ళీ. ఈ తర్వాత నెక్స్ట్ 2 యాక్టివిటీస్ కూడా చేసేసినాం అనమాట. తర్వాత స్టాంప్ కూడా వేసేసుకున్నాం. చాలా ఫన్నీగా అనిపించింది ఆ గేమ్స్ అయితే, మస్తు నవ్వుకున్నాము. ఇక చెప్పలేము, ఫుల్ వీడియో చూస్తే మాత్రం మీరు మస్తు ఎంజాయ్ చేస్తారు. ఇవన్నీ షార్ట్ ఫామ్ లో పెట్టేస్తాం కానీ ఫుల్ వీడియోస్ అయితే ప్రతి ఒక్కటి తీసినాము. అవైతే నేను కొంచెం కొంచెము ఎడిటింగ్ చేసి కొంచెం వాయిస్ ఓవర్ చేయడానికి టైం పడుతుంది కాబట్టి షార్ట్స్ అయితే పెట్టేస్తున్నాము. ఇది నా ఫస్ట్ యాక్టివిటీలో వచ్చిన డ్యాన్స్ కాబట్టి నేను డ్యాన్స్ చేసిన. నేను ఆల్రెడీ ఈ డ్యాన్స్ అయితే వీడియో అప్లోడ్ కూడా చేసినాము.
అందరి ముందర డ్యాన్స్ చేయడం కాబట్టి కొంచెం టెన్షన్ కూడా అయింది, పర్లే బాగా అనిపించింది. బాయ్.